పోస్టర్ విడుదల కార్యక్రమానికి విచ్చేసిన సిపి కుటుంబ సభ్యులకు మరియు మీడియా సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు మరియు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మొదటగా కొత్తగా ఎన్నికైన ఈ నియోజకవర్గ మండల కన్వీనర్లకు నేను కంగ తెలియజేసుకుంటున్నాను మీకు అందరికీ తెలుసు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఎనిమిది నెలలు అవుతూ ఉంది ఎనిమిది నెలల నుంచి ఈ కూటమి ప్రభుత్వం వాగ్దానాలు చేసి మేనిఫెస్టో విడుదల చేసి వీళ్ళు ప్రభుత్వంలో వచ్చినారు కానీ ఆ వాగ్దానాలు ఆ మేనిఫెస్టోలో చెప్పిన మాటలు ఏది అమలు కాలేదు దాంట్లో ఫీజు రియంబర్స్మెంట్ ఒకటి విద్యార్థులు దాదాపు నాలుగు అంటే ఒక సంవత్సరం ఏదైతే ఎలక్షన్ కోడ్ వచ్చిందో దాని తర్వాత దాని ముందు మన ప్రభుత్వం ప్రతి నెల డేట్ ఉన్నది అండర్లైన్ చేసే ప్రతి పథకం అమలు చేసిన బటన్ నొక్కినా ప్రజలకు డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడినాయి కానీ ఎలక్షన్ కోడ్ తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రోజు వరకు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు ఈ రోజు విద్యార్థులకు ఆ స్కూళ్లలో కానీ కాలేజీల్లో యూనివర్సిటీల్లో ఎగ్జామ్ తగ్గి వస్తుంది ఏ ఎగ్జామ్ లో కూర్చోబెట్టడం లేదు సర్టిఫికేట్ ఇచ్చి ఇవ్వాలంటే సర్టిఫికేట్ ఇచ్చేదానికి వాళ్ళు చాలా ఇబ్బందులు దానికి కారణం ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు చేసిన వాగ్దానాలు ఇవ్వకపోవడం ఈ రోజు మేము ఒక రియంబర్స్మెంట్ గురించి మాట్లాడుతున్నాం అలాగే ఒక నెల ముందు మేము విద్యుత్ ఛార్జీలు పెంచిన దానికి మేము ఎడిటేషన్ చేసినాం మీకు తెలుసు విద్యుత్ ఛార్జీలు పెంచినా ఇప్పటి ఏమీ ఏమి యాక్షన్ తీసుకోలేదు పైగా ఆదాయం మేము ఏ పథకం అమలు చేయలేము మేము సూపర్ సిక్స్ అమలు చేయడం లేదని నేర్చుకున్నారు చంద్రబాబు నాయుడు ప్రతిసారి ఏ ప్రభుత్వం ఏర్పడుతుందో ప్రభుత్వంలో వస్తారో అప్పుడంతా ఐదు సంవత్సరాలు అనావృష్టి చూసినారు ఈ రాష్ట్ర ప్రజలు అయినా వాళ్ళకైతే ఓట్లు వేయలేదు కానీ దొంగ దారి ఈ ప్రభుత్వం ఏర్పడింది అది ప్రతి ఒక్కరికి తెలుసు దొంగచాటున వచ్చిన దానికే వాళ్లకు చాలా ధైర్యం ఉంది ఏమంటే ప్రజలకు మాకు వాళ్ళు వేసిండేది వైఎస్ఆర్ సిపికి మేము ఏదో ఉదాహరణ మేము వచ్చినా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిందని వాళ్ళు అనుకుంటున్నారు కానీ ప్రజలు చూస్తున్నారు ఈ ప్రభుత్వం చాలా ధోకా చేస్తా ఉంది విద్యార్థుల భవిష్యత్తుతో చెలగట వాడుతున్నారు కాబట్టి ఏదైతే మూడు వేల తొమ్మిది వందల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్ ఉందో అది త్వరగా విడుదల చేసి విద్యార్థుల భవిష్యత్తు ఆదుకోవాలని ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం అలాగే ఈ నెల ఐదవ తేదీ అంటే బుధవారం రానున్న బుధవారం పుట్టపర్తిలో చలో కలెక్టరేట్ ప్రోగ్రామ్ ఈ ఫీజు పూర్ ప్రోగ్రాం పెట్టాం మన అధినేత జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన ఆయన ఆదేశాల మేరకు ఈ రాష్ట్రమంతట ప్రతి నియోజకవర్గంలో ప్రతి డిస్టిక్ లో కలెక్టరేట్ కు పోయి కలెక్టర్ కి వినతి పత్రం ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి ఈ నియోజకవర్గ విద్యార్థి విద్యార్థినులు వాళ్ళ తల్లిదండ్రులతో కలిసి ఈ కార్యక్రమానికి వచ్చి పిట్టపర్తిలో కలెక్టరేట్ ను మేమంతా పోయి వినతి పత్రం ఇచ్చే దాంట్లో మీరంతా భాగ్యస్వాములయ్యి మీ పిల్లల భవిష్యత్ కోసం మన పార్టీ మన నేత జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఫీజు పోరు కార్యక్రమాను శ్రీకారం చుట్టినారు కాబట్టి మీరందరూ ఎవరైతే విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారో మన ఏడు ఆరు మండల ఏడు మండలాల కలిసి కలిసి వాళ్ళ విద్యార్థి విద్యార్థి తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని మరియు ఏదైతే ఈ కన్వీనర్లు అందరూ ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ మండలాల్లో విద్యార్థులకి పోయి మాట్లాడి వాళ్ళ తల్లిదండ్రులకు మాట్లాడి అక్కడి నుంచి అత్యధికంగా వచ్చే విధంగా వాళ్లకు పిలుచుకొని వచ్చి పుట్టభర్తిలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున వేడుకుంటున్నాను దీంట్లో ఇక్కడ వచ్చిన వాళ్ళు ఒక కన్వీనర్లే కాదు కార్యకర్తలైతే ఎంపీపీలు ఎంపీటీసీలు జడ్పీటీసీలు మరియు మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని జగనన్న ఏమైతే విద్యార్థులు భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నారో ఆయన ఆలోచనలో మేము ఒకరి ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ చేయాలని మేమందరినీ నేను మనసారా వేడుకుంటూ రానున్న ఐదవ తేదీ ప్రతి ఒక్కరు ఈ ప్రోగ్రామ్ ని విజయవంతం చేయాల్సిందిగా వేడుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటూ ఇప్పుడు because you haven't seen the guys, so I have a question for you.